Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ మీకు నేను chicken fry చూపించాలనుకుంటున్నానండి. ఈ chicken fry నేను ఎప్పుడు చేసే విధంగా మీకు ఈరోజు నేను chicken fry చూపిస్తాను. chicken fry చేసినప్పుడు గట్టిగా అయిపోయి నవలడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా కాకుండా టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే పీసెస్ ఎన్ని తిన్నా తినాలి తినాలనిపిస్తుందే కానీ వదిలే బుద్ధి కాదు. అంత స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టేస్టీగా ఉండే ఈ chicken fry ని ఇవాళ మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసము నేను ఇక్కడ వన్ కేజీ chicken తీసుకున్నాను. ఈ chicken నీట్గా వాష్ చేసుకున్నాను. చూడండి, ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని chicken fry ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక five to six tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదా, అది వేసేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ నీట్గా కుక్ చేసుకోవడం వల్ల మనకి చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ నీట్గా చికెన్కి బాగా పడతాయండి. ఇప్పుడు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ కూడా కొంచెం కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, one tablespoon chicken masala, half tablespoon జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. ఈ మసాలాలన్నింటిని వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అన్ని ఇంకిపోయే వరకు నీట్గా కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల మనకి పీస్ లోపలి వరకు నీట్గా కుక్ అవుతుంది. ఫ్రై చేస్తూ ఉన్నామంటే పీస్ గట్టిపడిపోతుంది. కాకుండా ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ నీట్గా కుక్ అవుతుంది, లోపలి వరకు పీస్ సాఫ్ట్గా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఇక్కడ వాటర్ అంతా చాలా వరకు ఇనికిపోయాయి కదా. మిగిలిన వాటర్ కూడా బాగా ఇనికిపోయి బాగా ఫ్రై అయ్యే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నీట్గా కలుపుకుంటూ మనకి ఇవంతా బాగా ఫ్రై అయ్యే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వాటర్ అంతా ఇనికిపోయి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని ఫైనల్గా కలుపుకోవడమే. అంతేనండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఫ్రై కూడా వాటర్ లేకుండా చాలా నీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా సింపుల్గా మనకి chicken fry రెడీ అయిపోయింది కదా. ఇందులో వేసే మనము ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఒక్క పీస్ కూడా వదిలిపెట్టరు మీరు. అంత టేస్టీగా స్మూత్గా లోపలికి వెళ్ళిపోతుంది. గట్టిగా లేకుండా పిల్లలు కూడా చాలా ఈజీగా తినేసేయవచ్చు. చూడండి పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే ఒకసారి చికెన్ ఫ్రైని ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు ఒకసారి చెప్పండి. Thank you for watching.